నిన్న మొన్నటి వరకు సైలెంట్ అయిన ఆ లేడీ ఫైర్ బ్రాండ్ ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ అయ్యారట. అధికార పక్ష నేతలపై ఒక రేంజ్ లో ఫైర్ అవుతున్నారట. ఆ మాజీ మంత్రి అధికార పార్టీ నేతలపై పెట్టే పోస్టులు నెట్టింట మామూలుగా వైరల్ కావడం లేదు. ఇంతకీ ఆ లేడీ ఫైర్ బ్రాండ్ అప్పట్లో ఎందుకు సైలెంట్ అయ్యారు, ఇప్పుడెందుకు చెలరేగిపోతున్నారు?
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
మొన్నటి వరకు సైలెంట్ గా లేడీ ఫైర్ బ్రాండ్, ఉన్నట్టుండి పొలిటికల్ గా స్పీడ్ పెంచిన మాజీ మంత్రి, కురుపాంలో మళ్లీ యాక్టివ్ అయిన పుష్ప శ్రీవాణి. పాముల పుష్ప శ్రీవాణి ఉమ్మడి విజయనగరం జిల్లాలో political lady fire brand. Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గం నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా వైసీపీ తరపున ఎన్నికయ్యారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పనిచేశారు. కురుపాం నియోజకవర్గంలో అభివృద్ధికి గత ఐదేళ్ల పాటు బాగానే కష్టపడ్డారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రోడ్లు, త్రాగునీటి సదుపాయాలతో పాటు ఇంజనీరింగ్ కాలేజ్ వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా అధికారంలో ఉన్నప్పుడు చేపట్టారు. జగన్ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు కురుపాం నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో పుష్ప శ్రీవాణి మంచి మార్కులే పొందారు. ఈమె భర్త శత్రుచర్ల పరీక్షిత్ రాజు గత కొన్నేళ్లుగా పార్వతీపురం మన్యం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ జిల్లాలో దశాబ్దాలుగా శత్రుచర్ల కుటుంబం అటు టీడీపీలోనూ ఇటు వైసీపీలోనూ జిల్లాలో తిరుగులేని రాజకీయాలు చేస్తోంది. ఈ జిల్లాలో పొలిటికల్ ట్రబుల్ షూటర్ గా పేరున్న శత్రుచర్ల విజయరామరాజు రాజకీయ వారసుడే శత్రుచర్ల పరీక్షిత్ రాజు. ఈయన విభిన్న రాజకీయాలతో ప్రజల్లోకి వెళుతూ ఉంటాడు. ఈ నియోజకవర్గంలో పుష్ప శ్రీవాణితో పాటు ఆమె భర్త పరీక్షిత్ రాజు నిరంతరం ప్రజలకు, వైసీపీ కార్యకర్తలకి అందుబాటులో ఉంటూ వారితో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. అయితే పొలిటికల్ గా మంచి ట్రాక్ రికార్డున్న పుష్ప శ్రీవాణి గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. కురుపాం నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన తనను ప్రజలు ఎందుకు ఓడించారో తెలియక అయోమయానికి గురయ్యారు పుష్ప శ్రీవాణి. ఘోర పరాజయంతో తీవ్ర మనస్తాపానికి లోనైన ఆమె ఎన్నికలు జరిగాక కొద్ది రోజులు సైలెంట్ గా ఉండిపోయారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసి పద్నాలుగు నెలలు పూర్తయ్యాయి. వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత ఈ నియోజకవర్గంలో ఆ పార్టీ కార్యకర్తలకు అధికార పార్టీ నుంచి వరుస కేసులతో పాటు క్షేత్రస్థాయిలో అనేక ఇబ్బందులు తప్పడం లేదు. కాలం గడిచే కొద్దీ అన్నీ సర్దుకుపోతాయని క్యాడర్ సైలెంట్ గా ఉన్న అధికార పార్టీ నుంచి కార్యకర్తలపై ఒత్తిళ్లు తగ్గకపోగా క్రమంగా మరింత పెరిగిపోతున్నాయట. దీంతో కురుపాం నియోజకవర్గంలో రాజకీయంగా నిలదొక్కుకోవాలంటే అధికార పార్టీని ధీటుగా ఎదుర్కోక తప్పదని పుష్ప శ్రీవాణి డిసైడ్ అయ్యారట. దీంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రతిపక్షంగా పోరాడేందుకు సిద్ధమయ్యారట.
అందులో భాగంగా కురుపాం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇటీవలే పలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు పుష్పశ్రీవాణి. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదంటూ పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి దిగారు. అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా కూడా పుష్పశ్రీవాణి చెలరేగిపోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే తోయక జగదీశ్వరిపై ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. ఎమ్మెల్యే అవినీతికి పాల్పడుతున్నారంటూ ఆరోపణలు చేయడంతో పాటు చంద్రబాబు ప్రభుత్వ పాలనపై పలు విమర్శలు చేస్తూ సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడుతున్నారు. ఇటు అధికార పార్టీ పెడుతున్న కేసులతో ఇబ్బంది పడుతున్న పార్టీ కార్యకర్తలకు కూడా అండగా నిలబడుతున్నారట పుష్పశ్రీవాణి. కార్యకర్తల కోసం నేరుగా పోలీస్ స్టేషన్లకు వెళ్లి పోలీసుల్ని నిలదీస్తూ కార్యకర్తలకి అండగా నిలుస్తున్నారట. ఇలా పుష్పశ్రీవాణి కురుపాం నియోజకవర్గంలో మళ్లీ యాక్టివ్ అవడంతో ఇప్పుడు వైసీపీ క్యాడర్లో కొత్త జోష్ వచ్చిందట. ఏడాదికి పైగా మౌనంగా ఉండిపోయిన పుష్పశ్రీవాణి దూకుడు పెంచడంతో అధికార పార్టీ నేతలు కూడా ఆలోచనలో పడ్డారట. భవిష్యత్తులో కూడా ఇదే తరహా దూకుడు కొనసాగిస్తూ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి వ్యవహారాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటం కొనసాగిస్తూ కురుపాంలో వైసీపీని తిరిగి బలోపేతం చేయాలనే వ్యూహంతో ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రజల్లోకి వెళుతున్నారట పుష్పశ్రీవాణి. సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పటి నుంచి మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న మాజీ మంత్రి ఉన్నట్టుండి పొలిటికల్ గా స్పీడ్ పెంచడం మన్యం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.